నమస్కారం అండి. నా పేరు doctor Sai Ravishankar. I'm a senior consultant cardiologist, Virinchi Hospital. ఇవాళ రేపు గత మధ్య కాలంలో మేము చూస్తుంటాం, చాలా సెలబ్రిటీస్ ఏదైనా జిమ్ వెళ్ళాక హార్ట్ అటాక్లో ఎక్స్పైర్డ్ కూడా అయిపోయారు, కొలాప్స్ అయిపోతున్నారు, సడన్ కొలాప్స్ అయిపోతున్నారు. కొంతమంది మా హార్ట్ పేషెంట్కి మేము ట్రీట్మెంట్ చేసాక వాళ్ళు అడుగుతున్నారు, ఆల్రెడీ నాకు హార్ట్ పేషెంట్, నేను జిమ్కి వెళ్ళొచ్చా లేదా? Yes, of course. ఎవరు అయినా హార్ట్ పేషెంట్ ఉన్నారు, ఆల్రెడీ వాళ్ళకి హార్ట్ ఉన్నది, హార్ట్ పే కొంచెం అటాక్ వచ్చింది, స్టంట్ వేయించుకున్నారు, బైపాస్ సర్జరీ చేయించుకున్నారు, ఇమ్మీడియట్గా after heart attack at least three weeks దాకా మీరు, త్రీ టు ఫోర్ వీక్స్ దాకా మీరు ఎక్సర్సైజ్, హెవీ ఎక్సర్సైజ్ చేయకూడదు. ఏదైనా ఫోర్ వీక్స్ దాకా అసలు మీరు హెవీ ఎక్సర్సైజ్ చేయకూడదు. ఏ ఎనీ స్టంట్ మేము వేసినా కూడా first three months, one month to three months is a very crucial time. More chances of again thrombosis, అంటే ఆ స్టంట్ బంద్ అయిపోవడం కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఫస్ట్ వన్ మంత్ అసలు చేయకూడదు. ఫస్ట్ వన్ మంత్ తర్వాత నుంచి నార్మల్ వాకింగ్ మీరు చెయ్యొచ్చు. No gym. First three months no gym. Fifteen days, twenty days తర్వాత నుంచి మీరు వాకింగ్ అరా చేయొచ్చు, అంటే అవుట్ సైడ్. ఇంట్లో లోపల వాకింగ్ ఫస్ట్ వన్ మంత్ లోపల ఎంత చేయాలో చేయొచ్చు. అవుట్ సైడ్ వాకింగ్ చేయొచ్చు after one month. Two three months తర్వాత మీరు నార్మల్ జిమ్కి వెళ్ళొచ్చు. అప్పుడు మేము ఏం చేస్తామంటే కొంచెం కొన్ని టెస్టులు చేస్తాం. సిక్స్ మినిట్ వాక్ టైం, మీరు హార్ట్ పంపింగ్ యాక్షన్ ఎంత ఉన్నది, మీకు కొంచెం వాకింగ్ చేస్తే చెస్ట్ పెయిన్ వస్తున్నదా లేదా, మీరు కొంచెం వాకింగ్ చేస్తే ఆయాసం వస్తున్నదా లేదా, ఇవన్నీ ఫ్యాక్టర్స్ డాక్టర్ చూసాక మీకు అడ్వైజ్ చేస్తారు, మీరు ఎక్సర్సైజ్ జిమ్లో వెళ్ళొచ్చా లేదా. ఎంత అవుని మీరు జిమ్కి వెళ్ళి హెవీ ఎక్సర్సైజ్ చేయడం at least for one two years దాకా కాదు. ఎనీథింగ్ హెవీ ఎక్సర్సైజ్ అవని హార్ట్కి బర్డన్ అవుతుంది. Because మీరు ఎక్సర్సైజ్ చేస్తే more demand to the heart blood supply. So supply తక్కువ ఉంటుంది, డిమాండ్ ఎక్కువ అవుతుంది. Demand and supply miss match అవుతే heart attack రావడం ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. So it is better to avoid gym. జిమ్కి మీరు అవాయిడ్ చేసుకుంటేనే మంచిది. For at least for one year no heavy exercise. You can do normal walking ఏది ఉంటుందో మీరు చేసుకోవచ్చు, maybe after fifteen to one month. And checkup with హా మీరు డాక్టర్స్ సంప్రదించుకోండి. మీరు ఎంత ఎక్సర్సైజ్ చేసుకుంటారో ఒక బ్లాంకెట్ రూల్ ఉండదు.
ఒక పర్సన్కి heart attack వచ్చి heart pumping action thirty percent ఉండొచ్చు, ఇంకొక పర్సన్కి heart attack వచ్చి heart pumping action sixty five percent ఉండొచ్చు. సో వీళ్ళకి వేరే రూల్, వాళ్ళకి వేరే రూల్ ఉంటాయి. సో ఇండివిజువల్ పేషెంట్స్ ఏది ఉంటుందో వాళ్ళకి టూ మంత్స్లో ఎక్సర్సైజ్ చేయొచ్చా, వన్ ఇయర్లో చేయొచ్చా, అది మీరు చేసుకోవచ్చు. సో మీరు heart attack వచ్చిన తర్వాత cardiologist కి ఓపెన్గా మీరు అడగొచ్చు, మా కండిషన్ ప్రకారం మేము ఎక్సర్సైజ్ చేయొచ్చా లేదా. సో ఇండివిజువల్ పేషెంట్ ప్రకారం, ఇండివిజువల్ వాళ్ళ హెల్త్ కండిషన్ ప్రకారం డాక్టర్ మీకు అడ్వైస్ చేస్తారు. మీరు వన్ మంత్ తర్వాత, త్రీ మంత్స్ తర్వాత, సిక్స్ మంత్ తర్వాత, వన్ ఇయర్ తర్వాత ఎక్సర్సైజ్ చేయాలా, ఎక్సర్సైజ్ చేసిన ఎంత దాకా మీరు చెయ్యొచ్చు, అది కూడా మీకు డాక్టర్ సంప్రదించుకుని చెప్తారు. Thank you.